प्रदेश में और जगह तो हिंदू बालिकाएं जाती होंगी, लेकिन गोरखपुर में मुस्लिम बालिकाएं हिंदुओं के घर में आती हैं। कि अगर वह एक हिंदू बालिका को ले जाएंगे तो कम से कम सौ मुस्लिम बालिकाओं को हिंदू बालिका लेके आएंगे। अगर एक हिंदू
ఇక్కడ యోగి గారు ఏం చెప్తున్నారు? ఒక హిందూ అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయి వెంట తిరిగినట్లు మీరు కనుక చూసినట్లయితే మీరు వంద మంది ముస్లిం అమ్మాయిని ఎత్తుకొచ్చేయండి, తీసుకొచ్చేయండి. ఈ గోరఖ్పూర్లో ముస్లిం అమ్మాయిలు హిందువుల ఇంటికి రావాలి, వస్తారు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన మాటలాండి, ఒక యోగికి ఒక సాధువుకి వచ్చే మాటలాండి. వంద మంది ముస్లింల అమ్మాయిలను ఎత్తుకొచ్చేయండి, ముస్లింల అమ్మాయిలు మా ఇంటికి రావాలి, వస్తారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానండి? ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా మాట్లాడితే ఆ రాష్ట్రంలో ఉండే అమ్మాయిల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు.
యోగి మాట్లాడిన ఆ మీటింగ్లో ఒకవేళ కనుక రాముల వారి కనుక ఉండి ఉన్నట్లయితే, ఒరే నువ్వు నా ఫాలోవరివా లేకపోతే రావణాసురుడి ఫాలోవరివా? నువ్వు నా ఫాలోవరివి అయితే ఖచ్చితంగా ఇలాంటి మాటలు రావు నీకు. నువ్వు రావణాసురుడి ఫాలోవర్వే కాబట్టే నీకు ఇలాంటి మాటలు వస్తున్నాయనేసి బహుశా అని ఉండేవారేమో.
సాయి జర్నలిస్ట్ ఈయన కొన్ని విషయాలను దాచిపెట్టేస్తున్నాడు. అక్బరుద్దీన్ ఓవైసీ ఒక మాట చెప్పాడు, పంద్రా మినిట్కి లియే పోలీస్కు హటావో అనేసి. ఇది తప్ప అండి? వందకి వంద శాతం తప్పు. అది తప్పైతే మరి ఇదేంటిది?
हिंदू अलग संस्कृति है, मुस्लिम अलग संस्कृति है, दोनों एक साथ नहीं रह सकती। दो संस्कृतियां कभी एक साथ नहीं रह सकती हैं। ये टकराव होगा, जरूर होगा। और जब दो संस्कृतियां एक साथ नहीं रह सकती, इसलिए इसका विभाजन असंभव ही है, अवश्य होना चाहिए। एक चेतावनी है। जिस दिन ये देश
యోగి ఆదిత్యనాథ్ ఏం చెప్పాడండి? హిందూ ఒక సంస్కృతి, ముస్లిం ఒక సంస్కృతి, ఈ రెండు సంస్కృతులు కలిసి ఒక దగ్గర జీవించలేవు, ఒక దగ్గర ఉండలేవు, దీనికి ఏదో ఒక పరిష్కారం జరిగిపోవాలి. ఏం పరిష్కారం చేస్తాడండి ఈయన? అక్బరుద్దీన్ చెప్పిన దానికి యోగి ఆదిత్యనాథ్ చెప్పిన దానికి తేడా ఏముందండి? ఇంకా అక్బరుద్దీన్ చెప్పిన దానికన్నా కూడా ఒక స్టెప్ ఎక్కువగా చెప్పాడు యోగి ఆదిత్యనాథ్. వంద మంది ముస్లింల అమ్మాయిలను ఎత్తుకొచ్చేయండి. అక్బరుద్దీన్ ఓవైసీ ఎప్పుడైనా ఈ విధంగా చెప్పాడా అండి? ముస్లిం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క మహిళలను ఎత్తుకొచ్చేయండి అనేసి ఎప్పుడైనా చెప్పాడా? ఒకవేళ చెప్పినట్లయితే వీళ్ళంతా ఊరుకుంటారా? అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది తప్పు, ఓ యోగి చెప్పింది శుద్ధ తప్పు. అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది వందకు వంద శాతం తప్పు అయితే యోగి ఆదిత్యనాథ్ చెప్పింది వందకు వెయ్యి శాతం తప్పు కాదంటారా? సాయి జర్నలిస్ట్ ఈయన రీసెంట్గా అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పిన పదిహేను నిమిషాల ప్రస్తావన గురించి న్యూస్ అయితే చెప్పాడు. కానీ యోగి ఆదిత్యనాథ్ చెప్పింది ఎందుకు చెప్పరండి మీరు? ఎందుకు చెప్పరు? మీరు జర్నలిస్టులు అండి, ఈ విషయాల గురించి చెప్పినప్పుడు ఆ విషయాల గురించి కూడా మరి చెప్పాలా? యోగి ఆదిత్యనాథ్ ఒక మనువాదపు ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ ముస్లింలది సమస్య కాదు. సరే, ఆయన ఏదో ఒక పరిష్కారం అయితే జరిగిపోవాలి, ముస్లిం ఒక సంస్కృతి, హిందూ ఒక సంస్కృతి అన్నాడు కదా. ముస్లింలు కాసేపు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు అనుకుందాం, అంటే ఏ సౌదీకో ఏ ఖతార్కో ఏ ఆస్ట్రేలియాకో వెళ్ళిపోయారే అనుకుందాం. తర్వాత యోగి ఆదిత్యనాథ్ ఏం చేస్తాడండి?
వెళ్ళి దళితుల మీద పడతాడు. ఎందుకంటే తన యొక్క ఆలోచనలు, తన యొక్క నడవడిక మనువాదపు ఆలోచనలు కలిగినటువంటి నడవడిక. నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్లో వరస్ట్ పర్ఫార్మెన్స్ యూపీ, అంటే ప్రజలకు మెరుగైన చికిత్స అందించడంలో యూపీ సర్కార్ ఫెయిల్ అయిపోయింది. క్రైమ్ రేట్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రము యూపీ. ఇవన్నీ కూడా సాయి జర్నలిస్ట్కి తెలియకుండా ఉంటుందంటారా? చెప్పరు, దాచిపెట్టేస్తారు. జర్నలిస్టులే కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే ఈ సమాజం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ బాగుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ.